చూడండి, మేము 8 సంవత్సరాల తర్వాత సినిమా థియేటర్కి వచ్చినాం కోర్టు అనే మూవీకి. అయ్యో, రాజు యువరాజ్ థియేటరు. 8 సంవత్సరాల తర్వాత మేము ఫస్ట్ టైం సినిమా థియేటర్కి వచ్చినాం. సినిమా టికెట్ వచ్చి ఇద్దరికి 354. ఆ రేటు చూసి భయపడి మేము బయటికి వెళ్ళినాం. మళ్ళీ 2-3 చోట్ల చూస్తే ఎక్కడ కూడా ఈ సినిమా ఆడట్లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. అట్లా కోర్టు మూవీ చాలా బాగుందంట. చాలా ప్రజలు కూడా చాలామంది చెప్తుర్రు సినిమా బాగుందని. యూట్యూబ్లో కూడా చాలా చోట్ల చెప్తుర్రు, చాలా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడండి. ఎందుకంటే మేము సినిమాకి రాకపోవడం కారణం ఏంటంటే, ఆ సినిమా థియేటర్లో 10 రూపాయల ఫుడ్ని 50 రూపాయలకు అమ్ముతారు. డైరెక్టర్ తేజ కూడా చెప్పడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఇక సినిమాకు మేము రాలేదు ఎప్పుడు. మాది final cinema you are my MLA Sarrainodu cinema, Allu Arjun cinema చూసినాం.
10 రూపాయలు.
ఎంత డబ్బులు? 350?
300 తీసుకో. 50.
ఏ చూపించు. 300. 354 అంట. 50.
10 రూపాయలు.
6 రూపాయలు వస్తాయి మనకి.
ఇది తీసుకోలేమని.
తీసుకుంటారు పో. Recliner 295, gold 177. Raju Yuvaraj.
Gold 177, recliner 295.
5.
5 ఇచ్చిండా? ఇగో 2 360 ఇస్తే 5 ఇచ్చిండా? ఉందా? ఇట్లా పట్టుకో. ఏది?
ఉండు.
గోల్డ్ 177. మా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.